హలో హాయ్ అందరికీ, welcome to my channel Rangoli and vlogs. ఈరోజు సండే కదండి, ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. చూడండి, ఎమ్మి ఎమ్మి చికెన్ బిర్యానీ చాలా బాగా కుదిరింది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. చికెన్ బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చాలా బాగుందండి టేస్ట్. నాకైతే చాలా ఇష్టం చికెన్ బిర్యానీ, అందుకని ఈ వీడియో తీస్తున్నాను. ఈ చికెన్ బిర్యానీ ఎలా చేస్తారో మీకు లింక్ కావాలంటే చెప్పండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎమ్మి ఎమ్మి చికెన్ బిర్యానీ అండి. ఈ చికెన్ బిర్యానీ కాంబినేషన్గా పెరుగు పచ్చడి చేశాను. అలాగే మీకు ఎంతమందికి చికెన్ బిర్యానీ ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఈరోజు సండే కదండి, ఏమేమి స్పెషల్ చేశారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, చికెన్ బిర్యానీ వచ్చేసి నేను ప్లేట్లో వేసుకుంటున్నాను. వేడి వేడి చికెన్ బిర్యానీ తింటే సూపర్గా ఉంటుంది కదండి. చికెన్ బిర్యానీ అసలు ఇష్టపడని వాళ్ళు అసలు ఉండరేమో కదా. ఇలా చికెన్ బిర్యానీ వేసుకున్నాక ఆనియన్ వేసుకొని కొద్దిగా నిమ్మకాయ పిండుకొని వేడి వేడిగా తింటుంటే చాలా సూపర్గా ఉంటుందండి. చూడండి, ఎమ్మి ఎమ్మి చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.